హాయ్ అండి, welcome to my channel Homely Heaven. నా ఛానల్ని ఫస్ట్గా చూస్తుంటే please like, share and subscribe. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మాకైతే విజయవాడలో చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎండలు, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకోసం అనేసి నేను ఉదయాన్నే అయితే పొద్దున్నే తొందరగానే టిఫిన్ కానీ లంచ్ కానీ అన్నీ తొందరగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే లేట్ అయితే మనం వంటగదిలో చాలా ఇబ్బంది పడాలి కదా, అందుకోసమని నేను పొద్దున్నే అయితే లంచ్ ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ముందుగా టిఫిన్ కోసం చిన్న చిన్న పునుగులు వేసానండి. వేసేసి కారపొడితో నేను తినేసామండి అందరం. తర్వాత నేను లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ముందుగా నేనైతే కీన్వాని నేను వెయిట్ లాస్ కోసం అనేసి కీన్వా వాడుతున్నానండి. అవి ఒక గ్లాస్ తీసుకున్నాను. శుభ్రంగా 2 సార్లు కడిగి పొయ్యి మీద పెట్టేశానండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేశాను. అది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత నేను ఈరోజు మిరియాల రసం చేసుకుంటున్నాను. మిరియాల రసము ఈ ఎండాకాలంలో చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది కదా, అందుకోసం అనేసి నేను రసం అయితే పెట్టుకుంటున్నానండి. ఇలాగా సింపుల్గా పెట్టేసుకుంటున్నాను. టమాటాలు ఏం వేయకుండా ఓన్లీ మిరియాల రసం చేస్తున్నానండి. తర్వాత దీనికి కాంబినేషన్గా నేనైతే అరటికాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఇది సింపుల్ లంచ్గా అయిపోతుందనేసి నేను ఇలాగ ప్రిపేర్ చేశాను. ఈరోజు మా పాప ఊరికి వెళ్తుందండి, కాబట్టి ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. తర్వాత రసం అయిపోయిన తర్వాత అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అరటికాయ ఫ్రై కూడా ఈజీగా అయిపోతుంది కదా, అందుకోసం అనేసి నేను అరటికాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి రసంలోకి కాంబినేషన్ బాగుంటుంది, అందుకోసమని నేను సింపుల్గా అరటికాయ ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఈరోజు మా పాప ఊరు వెళ్తుందని చెప్పాను కదండి, తన కోసమని కొన్ని వంటలు కూడా చేద్దామని స్పెషల్గా చేస్తున్నాను. ఎందుకంటే మొన్నటి నుంచి చేయాలనుకున్నాను, కానీ నాకు వీలవ్వలేదండి. పిల్లలు హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి మనము ఇచ్చి పంపిస్తాం కదా, కాబట్టి నాకు ఒక 2 డేస్ నుంచి చేద్దాం అనుకున్నాను, కానీ వీలవ్వలేదు. ఈరోజు ప్రిపేర్ చేసేద్దాం అనేసి ఇలాగా లంచ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నేను అవి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ అరటికాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను అండి. సింపుల్గా తాలింపు పెట్టేసి దాంట్లోకి చక్రాల్లాగా అరటికాయ ముక్కలు వేసుకున్నాను. కోసేసి అవి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి తగినంత కారం వేసి ఇంకొద్దిసేపు వేగిన తర్వాత దించేసుకోవడమేనండి. సింపుల్గా అయిపోతుంది అరటికాయ ఫ్రై. ఈ రెసిపీ మా పాపకి ఇష్టం అండి, అందుకోసం అనేసి ఇలాగా సింపుల్గా అయితే చేసేసాను.
దీని తర్వాత నేను గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. అందరికీ తెలుసు కదా గులాబ్ జామ్ ప్రిపరేషను, అందుకోసమని నేను రెసిపీ అయితే పోస్ట్ చేయట్లేదు. అందరికీ తెలిసిన రెసిపీనే కాబట్టి నేను ముందుగా గులాబ్ జామ్ని పిండిని కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు నాకు గులాబ్ జామ్ పౌడర్ వచ్చిందండి. దానికి సరిపడా ఒక కప్పు పంచదార తీసుకొని ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకొనేసి పాకం పెట్టి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిండి కలిపేసి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను పంచదార వేసి పాకం పట్టేసానండి. పాకం పట్టేసి నేను దాంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడరు, ఒక 2-3 కుంకుమ పువ్వు కూడా వేసేసి పాకంలాగా పట్టేసుకుంటున్నానండి. ఈ పాకం మనకి నూనె వేడయ్యి మనం ఈ గులాబ్ జామ్స్ అన్నీ వేపుకునే లోపల ఇది చల్లారిపోతుంది. అందుకోసమని ముందుగా నేనైతే సిరప్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ గులాబ్ జామున్స్ కూడా రెడీ అయిపోతున్నాయండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసేసి కొద్దిగా చల్లారనిచ్చి వేసేయాలండి. వేడి వేడిగా వేస్తే అవి మొత్తం పీల్చేసి మనకి సిరప్ అయితే మిగలదు కదా, అందుకోసం అనేసి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మనము ఇవి కూడా కొద్దిగా చల్లారిన తర్వాత దాంట్లో వేసేసుకుంటే మనకి పాకం సరిపడా సరిపోతుందండి. కరెక్ట్గా సరిపోయినట్టే. ఇక్కడైతే గులాబ్ జామున్స్ కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత నేను మిక్చర్ చేస్తున్నానండి. కారపూస ఇది కొద్దిగా శనగపిండి, ఒక కప్పు శనగపిండి, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసి కొద్దిగా జారుడుగా కలుపుకున్నాను. మరీ జారుడుగా అయితే నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. కొద్దిగా జాగ్రత్తగా మనం చూసి కొద్దిగా జారుడుగా కలుపుకొనేసి ఇలాగా వేసేసుకుంటే మనకి సరిపోతుందండి. తర్వాత వేరుశనగపప్పు, కరివేపాకు కూడా వేపేసుకొని దాంట్లో కలిపేసుకుంటున్నాను. కలిపేసేసుకొని దాంట్లో కొద్దిగా మనము బ్లాక్ సాల్ట్ వేస్తున్నానండి. నేను బ్లాక్ సాల్ట్ అయితే మిక్చర్లోకి దాంట్లోకి బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కారం వేసి మొత్తం కలిపేయాలండి. కలిపేసేసి బాగా చల్లారిన తర్వాత మనము ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఇవి మెత్తగా అవ్వకుండా బాగా కరకరలాడుతూ బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది కదా. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు ఇప్పుడు అందరికీ సెలవులు కదండి, ఇలాగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ గులాబ్ జామున్ కూడా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో చికెన్ చేస్తున్నాను. చికెన్ అయితే అన్నీ అయిపోయిన తర్వాత చేద్దామనేసి లాస్ట్గా చేస్తున్నాను. ఎందుకంటే మధ్యలో నాన్ వెజ్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకోసం లాస్ట్గా ఇది ప్రిపేర్ చేద్దామనేసి చికెన్ అంతా అన్నీ ఒకేసారి.